హాయ్ అండి అందరికీ, welcome back to my channel. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తి అనేది కోరుకుంటున్నమాట. అందరికీ ముందుగా హ్యాపీ వినాయక చవితి అండి. మార్నింగే లేసామన్నమాట. ఈరోజు పని ఉంటుంది కదా, దేవునికి పూజ చేయాలని చెప్పేసి ఇక మార్నింగే లేచి మా పూజ అయితే కంప్లీట్ చేసామన్నమాట. చూడండి, ఇది మార్నింగ్ మార్నింగే బ్లాగ్ అయితే తీసాను. చూడండి, మా చెట్టుకైతే ఎన్ని ఫ్లవర్స్ పూసాయో అసలు. ఈరోజు పూసినవన్నీ వినాయకుని కోసమేనా అనిపించింది నాకైతే. అసలు మస్తు పూసినాయి, ఎన్నడూ పూయలే అసలుకి ఇలా పువ్వులు, చాలా బాగా పూసాయి కదా. ఇంకా కొన్ని మా అత్తమ్మ తెంపిందనమాట, ఆల్రెడీ తెంపి దేవుని దగ్గర పెట్టుకుంది. ఇక్కడ కొన్ని ఉంటే అవి చూపిస్తున్నాను అన్నమాట. ఇవి మా గల్లీలో గణపయ్యని అయితే పెడతారు కదా, అక్కడికి తీసుకుపోదాం ఫ్రెష్గా ఉంటాయి అని చెప్పేసి కొన్ని అయితే ఫ్లవర్స్ తెంపలేదన్నమాట, అలానే ఉన్నాయి. చూడండి, ఇక మా అత్తమ్మ అయితే అన్ని క్లీన్ చేసి కడిగి పెట్టుకుందన్నమాట రూము. ఎందుకంటే ఇక ఫైనల్లీ ఇక పూజ అయితే చేస్తాం కదా అని చెప్పేసి ఇక చూడండి ఇక్కడ చేసామన్నమాట. ఇక ఇక్కడ పూజ కంప్లీట్ అయితే అయిపోయింది. ఇక మా అత్తమ్మ అయితే వినాయకునికి ఏమేమి పెట్టాలో అన్నీ 21 ఆకులట, ఆకులు అయితే తెచ్చిపెట్టింది. వినాయకునికి ఇష్టమైనవన్నీ చేసి పెట్టింది అన్నమాట. ఇక్కడ దోసకాయ కూడా పెడతారన్నమాట. మీరు పెడతారా లేదా కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చూస్తున్నా, నాకు తెలియదు. చూడండి, ఇక్కడ చిన్న గణపయ్యని అయితే పెట్టి పూజించామన్నమాట మేము. ఇక్కడ ప్రసాదాలు అయితే చేసాము, 3 టైప్స్ అలా చేసినాం అన్నమాట. సేమియా అండ్ బెల్లన్నం అండ్ ఉండ్రాలు అయితే చేసాము. ఆల్రెడీ మా అత్తమ్మ పెట్టింది దేవునికి అయితే. ఇక్కడనైతే మా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ తులసి చెట్టు దగ్గరికి వచ్చాము. ఇక్కడ మా అత్తమ్మ అయితే పూజ చేస్తుంది, చెట్టుకి వాటర్ అయితే పోస్తుంది. డైలీ పోస్తుందండి వాటర్. ఇక్కడనైతే ఇక మా అత్తమ్మ హారతి ఇచ్చిన తర్వాత ఇక మా పాప కూడా నేను ఇస్తా అని చెప్పేసి తను కూడా మా అత్తమ్మ ఎలా చేస్తే అలానే చేస్తుంది. రౌండ్గా ప్రదక్షిణలు చేయడం, అలాగే గుంజీలు తీయడం అవన్నీ మా అత్తమ్మ ఏం చేస్తే మా పాప కూడా అలానే చేస్తుంది అన్నమాట. కొంచెం భక్తి అంటే కొంచెం ఎక్కువనే అన్నమాట మా పాపకి. మా అత్తమ్మ ఏం చేస్తే అదే చేస్తుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ బొట్టు ఉంది అని చెప్పేసి తీసుకొచ్చి ఇక్కడ మేము నిల్చుంటే అందరికీ పెడుతుంది బొట్టు అయితే. తనకు కొంచెం మంచిగానే మొక్కుతుంది అన్నమాట, భక్తి బాగానే ఉంటుంది. ఇక మా అత్తమ్మ అయితే ఇక్కడ కొబ్బరి నీళ్ళు ఉంటాయి కదా, తీద్దామని చెప్పేసి ఇక మా అత్తమ్మ మాకు పోస్తే మా పాప కూడా మేము ఎలా పెట్టామో హ్యాండ్స్ తను కూడా అలానే పెడుతుంది. చూడండి, గ్లాస్లో పోసిస్తా అన్నా కూడా అసలుకే వద్దని ఈ విధంగానే తాగింది. అసలుకు మనం ఏం చేస్తే ప్రతి ఒక్కటి తను చేస్తుంది. చూడండి, ఇక్కడ మా అత్తమ్మ అయితే బయట, ఇది బయట అనమాట, గేట్ దగ్గర ఇక్కడ వినాయకుని అడుగులు అని చెప్పేసి ఇక్కడ ఎర్రమన్ను ఉంటుంది కదా, ఎర్రమన్ను అండ్ ఇక్కడ వైట్ పిండితోనైతే మా అత్తమ్మ అయితే ఇక్కడ అడుగులు అయితే వేస్తుంది. బొజ్జ గణపయ్య అడుగులు అంటారన్నమాట ఇవి. ఇక్కడ మేము ఉండే దగ్గరనైతే ఇవి ఏంటియో కూడా తెలియదు అంటుర్రు చూసిన వాళ్ళు. కానీ మా వరంగల్లోనైతే మస్తు చేస్తారు అసలుకి, ఇలానే చేస్తారు. వాళ్ళకి తెలుసా, కొంతమందికి తెలియదు అంట ఇక్కడ. కానీ మా సైడ్ అయితే మస్తు చేస్తారు వరంగల్ దిక్కు. మరి మీ దగ్గర ఎలా, మీరు కూడా చేస్తారా ఇలా వినాయకుని అడుగులు అని చెప్పేసి అంటారా లేదా నాకైతే కామెంట్ చేయండి. మా ఊర్లోనైతే మా అమ్మ వాళ్ళ దగ్గరనైతే రూమ్ ఇట్లా డోర్స్ ఉంటాయి కదా, డోర్లకు కూడా తలుపులకైతే వేయిస్తారు. ఇక్కడ పెద్ద పెద్దగా వేస్తారు, చిన్నగా కాదు, ఇంకా మస్తు చేస్తారు అసలు మా అమ్మ వాళ్ళ ఊర్లోనైతే. ఇక ఇక్కడనైతే చూడండి, తెలియదు అనేసరికి నేనైతే షాక్ అయినా అనమాట. చూడండి మా అత్తమ్మ అయితే ఇక్కడ కాళ్ళకి పసుపు అయితే పెట్టుకుంటుంది. ఇక నేను కూడా పెట్టుకున్నా, ఇక మా పాపకు కూడా పెట్టాను, నిలబడి ఉంది, తనకు కూడా పెట్టాలన్నమాట. మనం ఏం చేస్తే అది కంపల్సరీ చేస్తుంది. చూడండి ఆ చిన్న చిన్న పాదాలకైతే పసుపు అయితే పెట్టుకుంది. ఇంకా నేనే పెడుతున్నాను అనమాట. చూడండి ఇక్కడ పాపకి అసలు మనం ఏం చేస్తే అది చేస్తా అంటుంది. ఆ చిన్న చిన్న పాదాలకు పసుపు పెడితే ఎంత ముద్దుగా ఉందో చూడండి. అసలుకి మేము ఏం చేస్తే అది చేస్తా అంటుంది. మీరు మీ వినాయక చవితి ఎలా చేసుకున్నారో నాకైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. చూడండి ఇది ఇంటి ముందు నుంచి చూపిస్తున్నా, మళ్ళీ అప్పుడు ఆరలేదు కాబట్టి కొంచెం కలర్ కనిపించలేదు, ఇప్పుడు ఆరింది. ఆరిన తర్వాత ఇక వైట్ కలర్ అనేది తిక్కగా కనిపిస్తుంది అని చెప్పేసి ఇక మళ్ళీ చూపిస్తున్నా. చూడండి ఇలా వేస్తామన్నమాట, వినాయకుని అడుగులని చెప్పేసి అంటాము. మీరు కూడా వేస్తారా లేదా నాకైతే ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అసలు ఏంటిదో ఇవి తెలియదు అనేసరికి నేనైతే షాక్ అయినా రియల్లీ. ఇక చూడండి ఇక్కడ సేమియా పాయసం అయితే చేసాము, ఆల్రెడీ తిన్నారు అందరూ. ఇక ఇక్కడనైతే చూపిస్తున్నా చూడండి ఏమేమి చేసుకున్నాం అనేసి. కొంచెం బెల్లం అన్నం చేసాము, అలాగే సేమియా పాయసం చేసాము, ఉండ్రాలు అవి 3 టైప్స్ అయితే చేసినాం అనమాట. ఆల్రెడీ మా అత్తమ్మ మా మామయ్య అందరు తినేసారు, అందుకే కొంచెం కొంచెం ఉంది. ఇంకా దేవునికి అయితే పూజ అయితే చేసామని చెప్పారు కదా. ఇక్కడ చూడండి మీకు ఒకటి చెప్పాలి, మనం పెళ్ళి కాక ముందుకైతే మా అమ్మ వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడైతే మస్తు చేసేది. మా గల్లీలో చేనుల దగ్గరికి పోయి కంకులు, అలాగే సీతాఫలకాయలు అవి ఇంకా ఎలక్కాయ అని చెప్పేసి కడతారు కదా పైన, ఇవన్నీ కలిపి అలా వాటి కోసం అటు ఇటు తిరిగేది. మస్తు ఎంజాయ్, ఆ లైఫ్ వేరబ్బా అసలుకి. అవన్నీ ఇప్పుడు మెమరీస్ అన్నీ గుర్తొస్తున్నాయి. వినాయక చవితి అంటే నాకైతే చాలా ఇష్టం, ఎందుకంటే ఇక వినాయకుడు అంటేనే ఇష్టం. ఇక అలా అని చెప్పేసి 1 వీక్ మాది మీది అనకుండా అందరం కలిసి పూజ చేస్తాం కదా. అలా నాకైతే గణపయ్య వినాయకుడు వచ్చిందంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. ఇక్కడ చూడండి మా ఇంటి పక్క కుక్క అన్నమాట ఇది. వాళ్ళు ఊరికి వెళ్ళారు, వాళ్ళకి హెల్త్ బాగాలేక హాస్పిటల్కి వెళ్తే ఇక తనైతే మా అత్తమ్మ అయితే ఇక్కడ అన్నం అయితే పెడుతుందన్నమాట, పెరుగన్నం. చాలా బాధ అనిపిస్తుంది దాన్ని చూస్తే, ఎవ్వరు లేరు కదా అరుస్తుంది ఊకే అని చెప్పేసి మా అత్తమ్మ అన్నం అయితే పెట్టనీకి పోయింది. ఇక ఫైనల్లీ మా పూజ అయితే ఇలా కంప్లీట్ అయింది. మీరు మీ గణపయ్యను పెట్టుకున్నారా లేదా, మట్టితో చేసుకున్నారా, మీ ఇంట్లో పూజ చేసుకున్నారా లేదా నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే 1 వీక్ మీరు 9 డేస్ అయితే ఉంచుతారు కదా, 9 డేస్ మీ ఇంట్లోనే ఉంచుకుంటారా లేదా 2-3 డేస్ ఇంట్లో ఉంచుకొని మళ్ళీ పెద్ద వినాయకుల దగ్గరికి తీసుకెళ్తారా నాకైతే కామెంట్ చేయండి. మా దగ్గరనైతే ఫుల్ సెలబ్రేట్ అయితే చేస్తారు. ఇక వర్షం పడుతుంది ఫుల్ ఇక్కడ.
ఈవినింగ్ టైంలో పెడతారన్నమాట. సో అక్కడికైతే ఈవినింగ్ టైంలో వెళ్ళాలి. ఇక చూడాలి అప్పటి వరకు వర్షం ఎలా ఉంటుందో. అసలుకు ఫుల్ వర్షాలు కదా, అసలుకి బయటికి వెళ్ళనీకైతే లేనే లేదు. అసలుకు వినాయకుడిని ఎలా పెడతారో ఏమో చూడాలి. ఇక ఫుల్ వర్షం, అసలుకు పందిరు అవి వేస్తే మొత్తం ఖరాబ్ అయ్యాయి అనమాట. చూడండి మా వినాయకుడు అయితే ఫైనల్లీ పిక్స్ అయితే చూపిస్తున్నా. వీడియోస్ ఇంకా అప్లోడ్ చేస్తా. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి. బాయ్.